హలో అండి, మా బాబు అయితే 12 గంటలకు అయితే నిద్రలేశాడు. మామూలుగా అయితే ఉయ్యాల్లో పడుకుంటాడు. కొద్దిసేపు మంచం మీద పెట్టుకుందాంలే అనేసి పడుకోబెట్టుకుంటే అసలు నిద్రపోవడం లేదు. తర్వాత ఒక సెల్ పెట్టి వీడియో పెట్టాను. అయితే రావడం రావడం మా అక్క వాళ్ళ వీడియో వచ్చింది, డెలివరీ వీడియో. అయితే ఆ వీడియోనే చూస్తున్నాడు. ఒకటండి, ఆ అక్క మాత్రం చాలా అదృష్టవంతురాలు కదా. అంటే దేవుడు ఎలా పెడతాడో ఏమో తెలియదు, కానీ మనుషులు అర్థం చేసుకోవడంలో ఉంటుంది కదా. కానీ ఆ అన్న చాలా గ్రేట్ కదా. ఆ అక్కని మ్యారేజ్ చేసుకోవడం, ఆ అక్కకు లైఫ్ ఇవ్వడం, ఆ అక్క కాకుండా మళ్ళీ ఇంకో బాబుకు లైఫ్ ఇవ్వడం చాలా గ్రేట్ అండి. ఆ అన్న మాత్రం సూపర్ కదా ఆ అన్న. ఓకే, మా బాబు అయితే ఆ వీడియోని పదే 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 చూస్తున్నాడు. కనీసం అంటే ఒక 20 టైమ్స్ ఆ వీడియోనే చూశాడు. ఇదండి మా పరిస్థితి నైటు. ఈ చిన్న పిల్లలు ఉంటే మాత్రం సరిగా నిద్ర ఉండదు. మామూలుగా నేను ఒక చోట చదివాను, తల్లిదండ్రులకు వచ్చేసి 6 ఇయర్ వరకు నిద్ర అనేది ఉండదంట. చిన్న.